Hi friends, welcome back to my channel Ravi Andugula. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? ear rings అండి. మీకు చూపిద్దామని చూపిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నావి కాదులేండి కలెక్షను, ఇవంతా మా పాపవి. ఇదొక స్టడ్స్ అండి, గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇక్కడేమో ముత్యం వచ్చేసి చుట్టూ ముత్యాలు వచ్చాయి. బాగుంటాయి ఇలాగ పెట్టుకుంటే. మీకు కూడా నచ్చాయా ఫ్రెండ్స్? చూడండి, తను ఎక్కువగా ఇలాంటి స్టడ్స్ పెట్టుకుంటూ ఉంటుంది. ఇవి కూడా మల్టీ కలర్ అండి, ఏ డ్రెస్ మీదకైనా కూడా మ్యాచ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి బుట్టలు, ఇలాంటి బుట్టలు ఎక్కువగా ఇష్టపడుతుంది తను. నెక్స్ట్ ఇది కూడా ఇట్రా అమ్మా పాప రా, నువ్వు కనపడవులేరా, తనకు కనపడదండి, సిగ్గు ఎక్కువ కొంచెం. ఇది పట్టుకో, నేను చూపిస్తాను. ఫోన్ పట్టుకో, సరిగ్గా పట్టుకో, ఇట్లా పక్కన సైడ్స్ పట్టుకో, ఇక్కడ పట్టుకో, నేను చూపించడానికి నాకు ఇదవుతుంది అందుకని. ఫ్రెండ్స్ చూసారా ఈ బుట్టలు ఎంత బాగున్నాయో, సిల్వరు. ఇవి కూడా మనకి పింక్ డ్రెస్ వేసుకున్నా లేకపోతే బ్లూ వేసుకున్నా దేని మీదకైనా కూడా సెట్ అవుతాయి. ఆడవాళ్ళకి మ్యాచింగ్ ఉండాలంటారు కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఇంకో స్టడ్స్ అండి ఇవి. ఇవి గోల్డ్ కలర్ వాటి మీదకి బాగుంటాయి, చూడొచ్చు. నెక్స్ట్ ఈ విధంగా చక్కగా గ్రీన్ కలర్ చుట్టూ కూడా వైట్ స్టోన్స్ వచ్చాయి, ముత్యం వచ్చింది. ఇలా డ్రాప్ వస్తే పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, చీరల మీదకైనా. ట్రై చేయండి మీరు కూడా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలాగా జోళ్ళులాగా ఎక్కువగా ఇవి పెట్టుకుంటా ఉంటుంది ఈ అమ్మాయి, ఇష్టపడిద్ది. ఇవి ముత్యాలండి, నాకైతే బాగా నచ్చాయి ఇవి. ఎందుకంటే ఆడవాళ్ళకి అసలు ముత్యాలతో పోలుస్తూ ఉంటారు కదా, అలాగా ముత్యము చాలా బాగున్నాయి ఈ స్టడ్స్. ఇవి వైట్ అండి ఈ విధంగా. నెక్స్ట్ ఇవి రెండు జతలు ఉన్నాయి, బ్లాక్, ఇంకొకటి వచ్చేసి ఇలాగా ఫ్లవర్ లాగా వచ్చేసి మధ్యలో ముత్యం వచ్చిందండి, బాగుంటుంది ఇవి కూడా.
నెక్స్ట్ ఇవి నాకైతే ఒకసారి పెట్టుకున్నానండి, చాలా బాగుంది. ఆ పెట్టుకున్న పిక్ ఉంటే మాత్రం మ్యాచ్ చేస్తాను మీకు. పైనంతా కూడా చక్కగా సీజెడ్స్ వచ్చేసి కింద ముత్యం డ్రాప్ లాగా వస్తుంది, బాగుంటుంది. నెక్స్ట్ ఇవి కూడా మీకు నచ్చాయా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగున్నాయో. ఏ చీర మీదకైనా మ్యాచ్ అయిపోతుంది. మల్టీ కలరు ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇక ఇవి మరి బుట్టలు, ఈ బుట్టలు చూస్తే నాకే పెద్దగా అనిపించాయండి, కానీ తనకి బాగుంటాయి పెట్టుకుంటే. వైట్ బుట్టలు చాలా చాలా బాగున్నాయి, చూడొచ్చు. ఇవైతే చాలా రోజులు అవుతుంది కొని, అసలు చాలా రోజులు కాదండి, ఇయర్స్ అయ్యాయి.
ఇయర్స్.
అంత బాగుంటాయి ఇప్పటికీ కూడా ఇవి ఇలాగే ఉన్నాయి, చాలా బాగుంటుంది. నాకు కూడా నచ్చుతాయి ఇవి. కిందంతా కూడా మనకి ముత్యాలలాగా అలాగొచ్చేసి ఇక్కడ ఒక రాణి కలర్ డ్రాప్ లాగుంది ప్లెయిన్గా.
7 to 8 years పైన.
8 సంవత్సరాలు అయిందని చెప్తుంది తను. నిజంగా చాలా బాగుంటాయండి ఇవి కూడా. చూడండి, మీకు నచ్చిందా? నెక్స్ట్ ఇవి బుట్టలు పట్టుకో సరిగ్గా, చేది అక్కడ నీ చేది బ్రైట్నెస్ రావట్లేదే. గ్రీన్ అండి, గ్రీన్ కలరు, పైనంతా కూడా వైట్ వచ్చేసి ఎంత బాగున్నాయో ఈ బుట్టలు. నచ్చాయా ఫ్రెండ్స్?
కింద గ్రీన్ చూపించు. టాప్స్.
చాలా చాలా బాగున్నాయి. ఇక అటెక్కడికి పోతున్నావు, చేయి తీసే నువ్వు. తనకి రావటం లేదండి వీడియో తీయటం. ఇవి కూడా చాలా సింపుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకు నచ్చాయో లేదో కమెంట్ చేయండి. ear rings, ఈ స్టడ్స్ ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయిలే కానీ ఇంకా నేను ఇప్పుడు చూపించలేనని చెప్పాను తనకి.
ఇంకా కొంచెమే చాలా ఉన్నాయి. సింప్లిఫై చేసి
ఈసారి తప్పక తీస్తాను. ఇవేంటి బటర్ఫ్లైలు వచ్చినాయి ఏందమ్మా పైన, చాలా బాగున్నాయి. మరి నాకు ఇస్తావా ఇవి?
తీసుకో.
తీసుకో అంటుంది. నాకైతే నచ్చాయండి వాటన్నింటిలో కూడా నాకు ఇవి నచ్చాయి. మీకేమి నచ్చాయో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye friends.